Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నాటుకోడి చికెన్ పలావ్ నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నాటుకోడిని బాగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాము. వీటిని ఉప్పు అలానే పసుపు వేసి బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకున్నాను. ఈ ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆల్రెడీ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అనేది కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. అందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అందులోకి మనం బిర్యానీ దినుసులన్నింటినీ వేసేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా పీసెస్ని అయితే వేసుకోవాలి. ఇలా టమాటా పీసెస్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మూత నుంచి బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత అందులోకి one tablespoon chicken masala powder అనేది యాడ్ చేసుకున్నాను. అలానే one tablespoon garam masala పౌడర్ని యాడ్ చేసుకున్నాను. కర్డ్ అయితే ఒక త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మసాలా అనేది ఎంత బాగా ఫ్రై అవుతుందో టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చూసారు కదా, ఇలా మసాలా అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసి ఉంచుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను. అందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత నుంచి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసాను. ఫ్రై చేసేటప్పుడు నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే కాజు, పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా రెడీ అయింది. చికెన్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. నాటుకోడి చికెన్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇక్కడ చికెన్ అనేది కొంచెం బాగా ఫ్రై అయింది. నేను ఒక టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. రైస్ని క్లీన్ చేసుకొని ఆల్రెడీ ఫ్రై చేసుకున్న చికెన్లో అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని సాల్ట్ అనేది సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. నేనైతే మూత నుంచేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకున్నాను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోవాలి బాగా. కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు బాగా ఉడికించుకుంటే ఆల్మోస్ట్ దగ్గరికి ఉడికిపోయిందండి. ఒక స్టవ్ని అయితే ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో ఉంచేసి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నాటుకోడి చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకేముంది, ఆలస్యం చేయకుండా ప్లేట్లో పెట్టుకొని తినేయడమే కదా. చూసారు కదా, పీస్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయింది, టేస్ట్ సూపర్ ఉందండి. చిట్టి ముత్యాల రైస్తో నాటుకోడి చికెన్ పలావ్ మీరు కూడా ట్రై చేయండి.